నిరాశలోకి, నిస్పృహలోకి తీసుకెళ్ళడు. ఈ విషయాలు బాగా గమనించాలి మనం. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనలను నిరా నిరాశలేకి, నిస్పృహలోకి తీసుకెళ్ళడు. ఆయన తన మాటల ద్వారా మనలను బలపరచడానికి, మన జీవితాల్లో కావలసిన సహాయాన్ని సమకూర్చడానికి ఆయన మనల్ని ఏం చేస్తాడంటే ఉత్తేజపరుస్తాడు, ఎంకరేజ్ చేస్తాడు, బలపరుస్తాడు. ఎందుకంటే ఆయన మాటలు ఉత్తేజపరిచేటివి, ఆయన మాటలు మనలను ప్రోత్సాహపరిచేటివి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనం చూసినప్పుడు ఉత్తేజపరిచే వాళ్ళు, ప్రోత్సాహపరిచే వాళ్ళు ఎవరు కూడా లేరు. అందరూ కూడా ఎలాంటి వారంటే వీన్ని ఆటు పోటు మధ్య లేకుంటే ఆ మాట ఈ మాట చెప్పి వీడిని ఏం చేయాలి, క్షీణింపజేయాలి, వీడిని అణిచివేయాలనే పరిస్థితుల్లో కూడా బయలుదేరిపోతుంది జనాలు. అలాంటి సిచ్యువేషన్లో ప్రభు మనకి ఇస్తున్నటువంటి ఈ మాటలు మనం చదివినప్పుడు దేవుని యొక్క మాటలు మనల్ని ఉత్తేజపరుస్తున్నాయి, ప్రోత్సాహపరుస్తున్నాయి. సేమ్ థింగ్ అలాగే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘాన్ని ప్రోత్సాహపరుస్తున్నాడు, ఫిలిప్పీ సంఘాన్ని హెచ్చరిక చేస్తున్నాడు, ఫిలిప్పీ సంఘాన్ని ఉత్తేజపరుస్తున్నాడు. ఎందుకంటే
సరే.
క్రీస్తు యేసు క్రీస్తు ప్రభువారు మనందరి కొరకు భూమికి ఆరాధించినటువంటి గొప్ప దేవుడు కాబట్టి ఆయన యొక్క శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి స్థానాన్ని వదిలి రిక్తునిగా భూమికి జన్మించినటువంటి జన్మము, ఆయన పడిన శ్రమ, ఆయన పడినటువంటి ఇబ్బందులు అన్నిటి కూడా తెలియజేస్తూ ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పవలసినటువంటి అవసరత అక్కడ వచ్చిందంటే, అక్కడ ఉన్నటువంటి సంఘంలో కూడా కక్షలు మొదలై, భేదాలు మొదలయ్యాయి, అనేకమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఒకడు నేను ఎక్కువ అంటే ఒకడు నేను తక్కువ, ఒకడు నువ్వు నీదంటే అది, ఈ విధమైనటువంటి పరిస్థితులు కూడా బయలుదేరిపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్ లో ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే, మనకెవ్వరు కూడా మాదిరి వద్దు, మనకెవ్వరు కూడా మాదిరికరంగా ఎవరిని కూడా మనం తీసుకోవడానికి వీల్లేదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారిని మనం ఏం చేయాలంటే మాదిరిగా మనం తీసుకోవాలి. ఈరోజు మరలా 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 చెప్తా, దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆయన ఎంత పెద్ద పాస్టర్
తింటే
ఎప్పుడు?
పడుకుంటాను.
ఎవరు హలో ఎవరు మాట్లాడుతున్నారు? మోట్లు పెట్టుకున్నది. ఆయన ఎంత పెద్ద పాస్టర్ అయినా, ఎంత పెద్ద రెవరెండ్ అయినా, ఎంత పెద్ద బిషప్ అయినా, ఎవరైనా సరే లోక సంబంధమైనటువంటి వారు ఎవ్వరు కూడా మాదిరిగా మనకు ఉండడానికి వీల్లేదు. కేవలము యేసుక్రీస్తు ప్రభు వారే మనకు మాదిరికరంగా ఉండాలి. చాలాసార్లు మనము గమనించవలసింది అంటే, మనము పాటించేది ఏంటంటే, నేను ఫలాని పాస్టర్ లాగా ప్రార్థన చేయాలి, నేను ఫలాని పాస్టర్ లాగా ప్రార్థన చేస్తే స్వస్థతలు కలగాలి, నేను ఫలాని పాస్టర్ లాగా వర్షిప్ చేస్తే అందరూ అట్లే ఊగాలి, నేను ఫలాని పాస్టర్ లాగా నేను ఆ గద్దించి వాక్యం చెప్పాలి, ఫలాని పాస్టర్ లాగా నేను అరిసరిచి వాక్యం చెప్పాలా, ఫలాని పాస్టర్ లాగా నేను ఆ చాలా స్లోగా ప్రార్థన చేయాలా, వాక్యం చెప్పాలి. అంటే మనం ఏం చేస్తున్నామంటే ఈ లోక సంబంధమైనటువంటి, లేకుంటే ఈ లోకంలో ఉన్నటువంటి పాస్టర్స్ గురించి, లేకుంటే దైవజనుల గురించి మనం ఆలోచన చేస్తున్నాం. ఒక ఒక యవనస్తు నేను అడిగా, ఏ భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటామంటే ఆయన చెప్పాడు, కల్వరి ప్రవీణ్ కుమార్ ఉంటాడు కదా, ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు, ఆయనలా నేను సేవ చేయాలనుకున్నాను సార్. ఓహో, కల్వరి ప్రవీణ్ కుమార్. కల్వరి ప్రవీణ్ కుమార్ ఎవరు? పాస్టర్. నీవెవరు? నీ పేరు సో అండ్ సో. మరి ఆయన్ని జిరాక్స్ కొట్టడానికి నువ్వెవరు? నీవు నీకు సంబంధించినటువంటి విషయము దేవుడు నీకు ఒక ప్రణాళిక వేసి ఉంటాడు. ప్రవీణ్ పాస్టర్ గారికి సంబంధించిన విషయం ప్రవీణ్ గారికి ఒక ప్రణాళిక వేసి ఉంటాడు. నీవు దీని నీకున్న ప్రణాళిక పక్కన పెట్టేసి ఆ జిరాక్స్ తీసుకురావడానికి అవకా జిరాక్స్ తీసుకురావడానికి ఎందుకు నీకు అంత అవసరం? సో ఎందుకు విషయం చెప్తున్నంటే, మనకు మాదిరి ఈ లోక సంబంధమైనటువంటి పాస్టర్స్ కాదు కానీ, లోక సంబంధమైనటువంటి దైవ సంబంధమైనటువంటి దైవజనులు కాదు కానీ, కేవలం ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని మాదిరిగా పెట్టుకోండి అంటున్నారంటే, ఆయన మాదిరిగా పెట్టుకోవడం వల్లే ఈరోజు పాస్టర్స్ కానీ సేవకులు కానీ వీళ్ళందరూ కూడా సేవ చేయగలుగుతున్నారు. కాబట్టి మనం ఎప్పుడైతే వారికి మాదిరిగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఎందుకు మాదిరిగా ఈ సంఘానికి చూపిస్తున్నాడంటే, మీరు మాలో మాదిరిత్వాన్ని లేకుంటే మాలో ఒక ఎక్కువ తక్కువ అనే విషయాన్ని మీరు చూస్తున్నారు కాబట్టి మీరు ఏం చేయండి, క్రీస్తును మాదిరిగా ఉంచుకోండి. మీరు యేసుక్రీస్తు ప్రభు వారిని మాదిరిగా పెట్టుకోండి. ఆయనే నిన్ను పరలోకం తీసుకెళ్ళేది, ఆయన నిన్ను నరకం నుండి తప్పించేది, ఆయన వల్లనే నీకు సమస్త జ్ఞానం వచ్చేది, ఆయన వల్ల నీకు సమస్తమును కూడా ఇచ్చేది ఆయన వల్ల. ఎందుకంటే మనందరి కొరకు సమస్తమును దారబోసి ఆయన లోకానికి అరుదించినటువంటి గొప్ప దేవుడు కాబట్టి.
ఈ పాస్టర్ గారు నీ కొరకు ప్రాణం పెట్టలేదు. ఈ పాస్టర్ గారు నీ కొరకు తగ్గించుకొని లేకుంటే నీ కొరకు ఒక మాదిరికరమైన జీవితం జీవించకపోవచ్చు. కానీ ప్రభు నీ కొరకు మన కొరకు ఒక మాదిరికరమైన జీవితం జీవించాడు. ప్రభు నీ కొరకు నా కొరకు తన రక్తాన్ని దారపోశాడు. ప్రభు నీ కొరకు నా కొరకు ఏం చేశాడు తెలుసా? ఆయన తన్ను తాను తగ్గించుకొని ఒక మాదిరిని కనపరిచాడు. అందుకే ఈరోజు ఉన్నటువంటి సంఘాల్లో కానీ, యూత్లో ఉన్న ట్రెడిషన్లో కానీ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటో తెలుసా? మాదిరి. ఇదిగో నేను ఆయనలాగా ఉండాలి, ఆయనలాగే ప్రార్థన చేయాలి, నేను ఆయనలాగే జీవించాలి. క్రీస్తులా ఎందుకు జీవించకూడదు? క్రీస్తులా ఎందుకు ప్రార్థన చేయకూడదు? క్రీస్తు కలిగినటువంటి తగ్గింపు జీవితం ఎందుకు జీవించకూడదు? ఒక మానవ ఆకారంలో ఉన్నటువంటి ఒక పాస్టర్ గారిని లేకుంటే నీకు నచ్చినటువంటి ఒక పాస్టర్ గారి మీద మనం ఆధారపడుతూ ఆ వ్యక్తి మీద మనం డిపెండ్ అయినప్పుడు ఆయనలాగే బ్రతకడానికి మనము అవకాశం ఉంటుంది, దేవునిలా బ్రతకడానికి అవకాశం ఉండదు. మాదిరి దేనిలో ఎక్కువ మనము చూపిస్తున్నాం? క్రీస్తుకు ఒక మాదిరిగా పెట్టుకు మన అపోస్తలుడు పౌలు చెప్తున్నాడు. మరలా మరలా ఒక విషయాన్ని మరలా మరలా చెప్తున్నాడు. పాస్టర్ నేను పరలోకం తీసుకెళ్ళడు, సంఘ పెద్ద నేను పరలోకం తీసుకెళ్ళడు, సంఘ సభ్యత్వం నేను పరలోకం తీసుకెళ్ళడు. ఎవరు నేను పరలోకం తీసుకెళ్తారు తెలుసా? క్రీస్తు నేను పరలోకం తీసుకెళ్తాడు. యేసు క్రీస్తు ప్రభు వారు నిన్ను నన్ను పరలోకం తీసుకెళ్తారు. పాస్టర్ యొక్క బాధ్యత ఏంటో తెలుసా? పాస్టర్ యొక్క బాధ్యత ఏంటో తెలుసా? క్రీస్తుకు నిన్ను పరిచయం చేయడం, క్రీస్తుకు నీకు దగ్గర చేయడం, క్రీస్తుకు నీకు సత్సంబంధాన్ని పురుకొల్పడం, ప్రోత్సాహపరచడం క్రీస్తులో నిన్ను. అందుకొరకే భూ సంబంధమైనటువంటి ఒక దైవజనుడిగా ఇంక్లూడింగ్ నన్ను నేను కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటున్నాను. ఎవరిని కూడా నువ్వు మాదిరి పెట్టుకోవద్దు, క్రీస్తును మాదిరి పెట్టుకో. ఎందుకంటే క్రీస్తును మాదిరి పెట్టుకున్నట్లయితే ఆయన నీ మీద ఉన్న ప్రణాళికను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ మీద ఉన్నటువంటి ఒక ఉద్దేశం నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు.
అందుకొరకే మన మాదిరి క్రీస్తు ప్రభు వారే ఉండాలి. ఎందుకంటే ఆయన నీ కొరకు నా కొరకు మనందరి కొరకు మాదిరికరమైన జీవితం జీవించాడు. మన కొరకు సమస్తాన్ని త్యాగం చేశాడు. ఎందుకంటే నా పిల్లలు నాకు మాదిరికరంగా ఉంటారు. ఎంత గొప్ప విషయం తెలుసా అది, ఎంత శ్రేష్టమైన విషయం తెలుసా అది. మనం ఒక మాదిరికరంగా ఉండాలని, మనము క్రీస్తు పోలికలో మార్చబడాలని, క్రీస్తు స్వరూపంలో మనము కలిగి జీవించాలని ప్రభు ఆరాటపడుతున్నాడు. అందుకొరకే మనం దేవుని పిల్లలుగా ఎందుకు పిలువబడుతున్నామంటే ఆయన పోలిక మనలో కనబడాలని, ఆయన ఉద్దేశాలు మనలో నెరవేరాలని, ఆయన కార్యాలు మనలో జరగాలని. అందుకొరకే మన మాదిరి ఎవరండాలో తెలుసా? క్రీస్తు అయింది. ఎందుకంటే ఆయన మాదిరి చూపించాడు కాబట్టి ఆయన మాదిరి కలిగి ఉన్నట్లయితే ఆయన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి, ఆయన కార్యం మనలో నెరవేర్చబడుతుంది. అందుకొరకు అపోస్తలుడైన పౌలు మరలా మరలా సంఘానికి హెచ్చరిక చేస్తున్నాడు, అయ్యా ఇంకెవ్వరు కూడా మాదిరి వద్దయ్యా, ఇదిగో యేసుక్రీస్తు ప్రభు వారు, క్రీస్తు యేసు మనసు కలిగినటువంటి ఆ మనసు మీకు కావాలి. అపోస్తలుడైన పౌలు చెప్పుండొచ్చు, ఇదిగో నా మనసు నా మనసు కలిగి ఉండండి మీరందరూ కూడా, ఎందుకంటే నేను వాక్యం చెప్తున్నాను మీకు, మిమ్మల్ని దేవుని యొక్క దేవునిలోకి నడిపిస్తున్నాను కాబట్టి నా మనసు కలిగి ఉండండి, లేకుంటే నా మాదిరి ఉండండి అని చెప్పిండొచ్చు. చెప్పట్లేదు. ఏమంటో తెలుసా? క్రీస్తు యేసు మనసు కలిగి మీరు కలిగి ఉండండి. ఎందుకంటే ఆయనే నీకు మాదిరి, ఆయనే నీ జీవితానికి ఆధారభూతుడైన గొప్ప దేవుడు. నేను పరలోక రాజ్యం తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు. ఆ మాదిరికరమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదింపజేసేది ఆయన్ని. క్రీస్తుకు మాదిరిగా నువ్వు పెట్టుకున్నట్లయితే క్రీస్తు మనలోని జరిగించవలసినటువంటి శ్రేష్టమైన కార్యాలు జరిగిస్తాడు. అందుకొరకు ఒక గొప్ప దైవ గొప్ప సింగర్ ఈ విధంగా అంటాడు, క్రీస్తు కొరకు క్రీస్తు కొరకు మాట బాగా గమనించాలి మనం. క్రీస్తు కొరకు నీకు దేవునికి ఇష్టము లేని వాటిని అన్నింటిని కూడా వదిలిపెట్టేయాలంట. క్రీస్తు కొరకు మనకు దేవునికి ఇష్టము లేని వాటిని అన్నింటిని కూడా వదిలేస్తే అవన్నీ కోట్లైన పర్లేదు, ఇది ఎంత ఆస్తి అయినా పర్లేదు, అది దేవునికి ఇష్టం లేదా వదిలేస్తాయి. ఎందుకో తెలుసా? నువ్వు ఎప్పుడైతే వదిలేస్తావో దేవుడు తిరిగి నీకు ఏదైతే ఇష్టమో అది ఇవ్వడానికి ఇష్టపడతాడు.
ఎందుకో తెలుసా? నువ్వు దేన్నైతే పట్టుకున్నావో అది నీకు ఇష్టంగా ఉండొచ్చు, లేకుంటే దేవునికి ఇష్టము లేకపోతే దాన్ని వదిలేయగలిగినట్లయితే నువ్వు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తుంది తెలుసా? దానికంటే శ్రేష్టమైనటువంటి కార్యం నీ జీవితం మన జీవితంలో జరిగిస్తుంది. కాబట్టి క్రీస్తు లేక దేవుడు మనకు హెచ్చరిక చేస్తున్నటువంటి మాటల అపోస్తలుడైన పౌలు, నన్ను మాదిరి పెట్టుకోవద్దండి అయ్యా, మీరు క్రీస్తుని మాదిరి పెట్టుకోండి. ఆయన మనసు కలిగి ఉండ ప్రయత్నించండి. మన జీవితాల్లో ఎవరు నీకు నాకు మాదిరి ఉండాల్సినటువంటి అవసరం లేదు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారే మనకు మాదిరి ఉండాలి. ఎందుకు తెలుసా? ఆయనే నిన్ను నడిపించేది, ఆయన నిన్ను పోషించేది, ఆయన నీకు జ్ఞానం ఇచ్చేది, ఆయన నీకు కావలసినటువంటి అన్నిటి సమకూర్చేది ఆయనే. ఆయన ఒక మాదిరికరంగా నువ్వు పెట్టుకున్నట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యం జరుగుతుంది. క్రీస్తు యేసు కలిగినటువంటి ఆ మాదిరిని కలిగి ఉండడం ఉండాలన్నది అపోస్తలుడైన పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం. ఆయన మాదిరిలో ఉన్నట్లయితేనే క్రీస్తు నామము మన ద్వారా ముందుకెళ్ళిపోతుంది, క్రీస్తు నామము మన ద్వారా కొనసాగబడుతుంది. ఆ మాదిరికరమైన జీవితం జీవించాలని ప్రభు కోరుకుంటుంది. The latest great leader Alexander, మంచి నాయకత్వం కలిగినటువంటి అలెగ్జాండర్ రాజు. ఆయన మంచి యుద్ధ యుద్ధ వీరుడు. ఆయన యుద్ధాన్ని బయలుదేరారంటే ఖచ్చితంగా విజయాన్ని సాధించుకొని వచ్చేస్తాడు. చాలా చాలా గొప్ప వీరుడు ఆయన అలెగ్జాండర్. ఆ పేరు మనము సోషల్లోను మన యొక్క పుస్తకాల్లోను మన చరిత్రలో మనం చూస్తాం. ఇంకా అలెగ్జాండర్ గారు ఒకరోజు యుద్ధానికి అందరిని పంపించి ఒకరోజు విశ్రాంతి తీసుకోవాలని చెప్పేసి తన మేడగదిలో పడుకున్నాడు. పడుకుంటే తన పక్క రూమ్లో ఏదో శబ్దం వినపడుతుంది. ఏంటి శబ్దం వినపడుతుంది, ఎవరన్నా మరి శత్రువులు వచ్చారా ఏంటి అని చెప్పేసి ఒక్కడే ఉన్నాడు. అందరూ వెళ్ళారు. వెళ్ళి చూస్తుంటే మంచం కింద ఒక శబ్దం వినపడుతుంది. మూలుగుతున్నాడు ఒక ఆయన. మూలుగుతూ అలస్తూ భారంగా మూలుగుతున్నాడు. అరిచాడు, రే ఎవరు లోపలికి రారా, బయట రారా అన్నాడు. వాడు భయపడుతూ వణుకుతూ వచ్చేసాడు, వణుకుతూ వచ్చేసాడు. ఆయన చూసి వణికిపోయాడు. ఇంకా ఆయన చూసి భయపడి ఎవరు కానీ నేను ఎవరి కంట పడకూడదు అనుకున్నాను, ఆయన కంటే పడినాను. ఇప్పుడు నాకు నా జీవితం నా నా జీవితం మీద ఇంకా ఆశ లేదు, నా ప్రాణం మీద ఆశ లేదు అనుకున్నాడు ఆయన. ఇంకా అయ్యా చెప్పడే చెప్పడు, ఆయన వణుకుతూ వణుకుపోతూ ఉన్నాడు. ఏయ్ ఎందుకు వెళ్ళాకున్నా అంటే, అయ్యా నాకు భయం వేస్తుంది అయ్యా. అవునా, సరే, ఏం పేరు నీ పేరు అన్నాడు.
పేరు చెప్పలేదు. రెండోసారి ఆయన పేరు చెప్పలేదు. మూడోసారి ఆయన పేరు చెప్పలేదు. చెప్తావా నిన్ను చంపేయాలన్నప్పుడు వెంటనే అలెగ్జాండర్ అన్నాడట. అలెగ్జాండర్ అని దొరక ఆ అలెగ్జాండర్ పేరు కలిగినట్టు కలిగిన వ్యక్తి షాక్ అయిపోయాడు. ఒరే ఎదవా, పనికి వాళ్ళోడా, ఇన్ని సామ్రాజ్యాలు జయించినటువంటి గొప్ప పేరు కలిగినటువంటి నీవు, గొప్ప పేరు కలిగినటువంటి ఆ యొక్క యుద్ధశీరుడు, జయవీరుడు, ఆయన పేరు కలిగినటువంటి నీవు ఒక పిరికి పందిలాగా దాక్కున్నావు కదరా. రేయ్, ఈ రోజు నుంచి నీ పేరైనా మార్చుకో, నీ బ్రతకైనా మార్చుకో అని చెప్పేసి పంపించేశాడు. నీ పేరైనా మార్చుకో, నీ బ్రతుకైనా మార్చుకో. ఎందుకంటే ఆ గ్రేట్ అలెగ్జాండర్ ప్రపంచాన్ని శాసించాడు. ఆయన పేరు పెట్టుకున్న నీవు ఇలా ఉండడం నాకు ఇష్టం లేదు. కాబట్టి నువ్వేం చెయ్యి, నీ పేరైనా మార్చుకో, నీ బ్రతుకైనా మార్చుకో. ఈ రెండింటిని నువ్వు మార్చుకుంటేనే ఆ నాకు సంతోషం ఇస్తా, ఆనందం ఇస్తా. ఎందుకు ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం వచ్చిందంటే, ఈ రోజుల్లో చాలా మంది కూడా క్రైస్తవుల్ని, ఓ ఈ క్రైస్తవులకు చరిత్రలు విన్నట్లయితే మనము కొన్నిసార్లు నవ్వు వేస్తుంది, కొన్నిసార్లు బాధ వేస్తుంది, కొన్నిసార్లు వీరి కొరకు ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలనిపిస్తుంది. క్రైస్తవ చరిత్రలు ప్రజెంట్గా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక ఆయన అంటాడు, నేను ఇరవై సంవత్సరాల నుంచి చర్చిలో సంఘ పెద్దగా ఉన్నాను అంటాడు. సో what, ఏం జరిగింది సంఘంలో నీ వలన? త్రాగుడు, వ్యభిచారము, ఇదా సంఘంలో జరగవలసింది. అందుకొరకే దేవుడు ఇరవై సంవత్సరం పెట్టాడు. కేవలం వస్తాడు అంటాడు, సార్ నేను మా చర్చిలో నేను లేకుంటే అసలు చర్చిని జరగదు సార్ అంటే వర్షిప్ అంతా నేను చేసుకుంటాను. సో what, next generation పెట్టారా? లేదు, అది నా వల్లనే అంతం కావాలి. ఆయన అంటాడు, మా తాత ముత్తాతల వలన క్రైస్తవులం మేము. సో what, వాళ్ళు క్రైస్తవులు అయితే నీకేంటి? నువ్వు రక్షణ పొందావా? నీ క్రీస్తు మనసు కలిగి ఉన్నావా? క్రీస్తు పేరును నిలబెట్టడానికి ఉన్నావా? అందుకొరకే అపోస్తలుడైన పౌలు ఈ ఈ విషయాలు ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే, అందుకే మనం చదువుకున్నాం లేకుండా మీ సొంత రక్షణ మీరు కొనసాగించండి. ఎవరో రక్షించబడ్డారని, ఎవరో ప్రార్థన చేస్తున్నారని, ఎవరో వాక్యం చదువుతున్నారని, ఎవరో వాక్యం చెప్తున్నారని కాదు. మన సొంత రక్షణను మనం కొనసాగించుకోవడానికి ఎల్ల వేళలా మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మరలా మరలా ప్రభు మనతో చెప్తున్నాడు, మాదిరి మనకు క్రీస్తు క్రీస్తు యేసు క్రీస్తు ప్రభు వారే ఉండాలి. ఎందుకంటే ఆయన చేసినట్లు భూమి మీద ఎవ్వరు కూడా చేయలేదు. అందుకొరకే నువ్వు ఆయనకు మాదిరి పెట్టుకో, అందుకొరకే ఆయన పేరు నిలబెట్టు. అందుకొరకే బైబిల్ గ్రంథంలో నా పేరు పెట్టబడిన నా జనులను రాయబడి ఉంటుంది. ఎంత అద్భుతమైన మాట తెలుసా? నా పేరు పెట్టబడిన నా జనులు అనగా నా రక్తంలో కొనబడినటువంటి వారు, నా రక్తంలో విమోచించబడిన వారు. నేను రక్తం కారిస్తే వారు విమోచించబడ్డారు కాబట్టి నా పిల్లలు అయ్యారు వారు, నా కుమారులకు కుమార్తెలుగా అంగీకరించబడ్డారు వారు. ఎందుకో తెలుసా? క్రీస్తుకు క్రీస్తు మనకు మాదిరిగా ఉండాలన్నదే దేవునికి ముఖ్య ఉద్దేశం. ఆయన మాదిరి పెట్టుకున్నట్లయితే, ఆయన ముందుగా నువ్వు పెట్టుకున్నట్లయితే, ఆయన నీకు ఏం చేయాలో, ఎలా నడిపించాలో, ఎలా నిన్ను ముందుకు కొనసాగించాలో ఖచ్చితంగా ప్రభు నడిపిస్తాడు. ఇప్పుడు సాయంకాల వేళలో యాడు కాన్ఫరెన్స్ ద్వారా ఉన్నటువంటి మనందరితో ప్రభు అంటున్నాడు, మాదిరికరమైన జీవితం ప్రపంచంలో నువ్వు ఎవరి దగ్గరకు వెళ్ళి వెతికినా, ఎందరిని నువ్వు చరిత్రలు హిస్టరీలు కాదు ఎంతమంది నువ్వు చదివినా ఎవరిని కనబడరు. కేవలం క్రీస్తు ప్రభు వారు మాత్రమే నీకు కనబడతారు. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఒక మాదిరికరమైన జీవితాన్ని జయించినటువంటి జయవీరుడుగా నీకు నాకు కనబడతారు. అందుకొరకే ప్రభు అంటున్నాడు, ఆ మాదిరికరమైన జీవితము మనలో కనబడాలని ప్రభు ఇష్టపడతాడు. ఆయన పేరు నిలబెట్టే కుమారులుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఉండాలని దేవుడు ఇష్ట కోరుకుంటున్నాడు. అందుకొరకే మనం చదువుకునేటువంటి మాటలు ఒక మాట రాయబడి ఎక్కువ సార్లు మాట మీరు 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 అనే మాట ఎక్కువ కనబడుతుంది అధ్యాయం అంతట్లో కూడా. ఎందుకంటే మీరు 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 మీరంటే ఆ పదము ఎంత అద్భుతమైనది తెలుసా? క్రీస్తులో విమోచించబడిన మీరు, క్రీస్తు మనసు కలిగినటువంటి మీరు, క్రీస్తులో ఏర్పరచబడుతున్నటువంటి మీరు, క్రీస్తుకై జ్యోతులుగా ఉన్నటువంటి మీరు, పరిశుద్ధులుగా ఉండవలసినటువంటి మీరు. అంటే దేవునికి మాదిరికరంగా మనం ఉండగలిగినట్లయితే మరలా పర్వం అంటే మీరు చాలా జాగ్రత్త కలిగి ఉండండి, చాలా జాగ్రత్త. ఒక విషయాన్ని మీరు మనం గమనించాలి. బైబిల్ చదువుతున్నప్పుడు లేకుంటే ఒక ఒక పారాగ్రాఫ్ చదువుతున్నప్పుడు ఒక పదము ఎక్కువ సార్లు రాయబడి ఉన్నదంటే దేవుడు దాని గురించి ఏదో మనకు హెచ్చరిక చేస్తున్నాడు, లేకుంటే దేవుడు దాని గురించి మనకి ఏదో సరి చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఒక పదం ఎక్కువ సార్లు రాయబడిందంటే ఆ పదమాన్ని గురించి మరి ఎక్కువ ఆలోచన చేయాలి, ఆ పదాన్ని గురించి ఎక్కువగా మనము ధ్యానం చేయాలి. ఎందుకు ప్రభు ఈ పదాన్ని పదే పదే చెప్తున్నాడు? మనకంటూ మనకు మనకు కూడా చాలా సార్లు చెప్తూ ఉంటారు, రేయ్ నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, వాని జోలికి పోవద్దు, లేకుంటే నువ్వు ఆ ప్లేస్కి వెళ్ళొద్దు అని పదే పదే చెప్తుంటారు మనకు. ఎందుకంటే డేంజర్లో ఉన్నావు, లేకుంటే ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నావు, జాగ్రత్తగా ఉండు. ఎందుకు పదే పదే ఒకరు లేక ఇద్దరు ముగ్గురు నలుగురు చెప్పారనుకోండి, చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తాం. ఎందుకు ఈ విషయాన్ని పర్టికులర్గా నాకు చెప్తున్నారు వీళ్ళు అని ఆలోచన చేస్తాం. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి ఉంది, నాకు సరిపోయింది, లేకుంటే నా జీవితం నాశనం చేసేది ఉంది, కాబట్టి నేను జాగ్రత్త పడాలి. అలాగే దేవుని యొక్క వాక్యంలో కూడా మనం చదివినప్పుడు ఒక పదము గురించి ఎక్కువగా వ్రాయబడిందంటే మనం చాలా జాగ్రత్తగా చదవాలి, చాలా జాగ్రత్తగా ధ్యానం చేయాలి. కాబట్టి మీరు అనే పదాన్ని ఎక్కువగా రాస్తున్నాడు. కాబట్టి క్రీస్తులో విమోచించబడినటువంటి మనము క్రీస్తు మాదిరి కలిగినటువంటి జీవితం జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన పేరు పెట్టబడినటువంటి జనాంగంగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. మనం చూసిన వారు ఎవరిని చూడాలి తెలుసా? క్రీస్తుని చూడాలి. ప్రేమతో పలకరేయాలి. మన దగ్గరకు వచ్చిన వాళ్ళు ప్రేమతో వాళ్ళను ఒక రెండు నిమిషాలకు వచ్చిన వాడు ఒక పది నిమి ఒక పది పదహైదు నిమిషాలు వచ్చి కూర్చొని దేవునికి మాటలు వినిపోవాలి. క్రీస్తు మాదిరికరమైన జీవితం ఉంటుంది. మనం చూసినవాడు వీడు వచ్చాక వీడే వీనితో కలిసినామంటే అయిపోయింది అంతే అని ఎప్పుడు అనుకోకూడదు. ఇంకా మనల్ని ఆడు దూరంగా చూసి పారిపోయినటువంటి వారు చాలా మంది ఉంటారు. సో అలా ఉండకూడదు. క్రీస్తు పేరు మనం నిలబెట్టాలి. చివరిది ఏంటో తెలుసా? జ్యోతులి వలె మనం వెలగాలి. జ్యోతులి వలె వెలగాలి. ఈ ఈ మాట చాలా చాలా అద్భుతమైంది. జ్యోతులి వలె ఎప్పుడైతే వెలుగుతామో ఆ వెలుగు యొక్క మహిమను పొందుకుంటారు. ఆ వెలుగులో క్రీస్తు స్వరూపం చూస్తారు. ఒక జ్యోతి, ఒక క్రొవ్వొత్తి వెలుగుతూ వెలుగుతూ తన్ను తాను జీవితాన్ని త్యాగం చేస్తుంది. అది కాలిపోతూ ఇతరులకు వెలుగునిస్తుంది. అలాగే మనం కూడా ఎలా ఉండాలి తెలుసా? జ్యోతుల వలె ప్రకాశించాలి, జ్యోతుల వలె ప్రకాశించాలి. ఎందుకంటే ఎందుకు విషయం చెప్తాడో తెలుసా? నీవు నిన్ను ఆరాధిస్తున్న దేవుడు ఒక జ్యోతి వలె ప్రకాశించాడు. ఆయన నీవు నిన్ను ఆరాధిస్తున్న దేవుడు తన్ను తాను కరిగిపోయి అనేకులకు వెలుగునిచ్చి చీకట్లో ఉన్నటువంటి మన జీవితాలను, నరకపు కూపంలోకి వెళ్ళవలసిన మన జీవితాలను తన వెలుగు ద్వారా పరలోక రాజ్య వారసులుగా మనం చేశాడు. అందుకొరకే నీవు నేను కూడా ఎలా ఉండాలి తెలుసా? జ్యోతుల వలె మనం ఉండాలి, జ్యోతుల వలె కనబడాలి లోకానికి. అప్పుడే క్రీస్తు మాదిరి మనలో పన్ మనలో ఉందని గుర్తిస్తారు. క్రీస్తు పేరు కలిగినటువంటి వ్యక్తులని మనల్ని వెంబడిస్తారు. క్రీస్తు జ్యోతుల వలె మనం ఉన్నామని చెప్పేసి మన ఎద్దుకు అనేకులు రా వస్తారు. క్రీస్తు ప్రేమను రుచి చూడడానికి అవకాశం కలిగించుకుంటారు. కాబట్టి లోక సంబంధమైనటువంటి మాదిరి మనకు అవసరం లేదు. పర సంబంధమైన మాదిరి క్రీస్తు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మాదిరి కలిగి ఆయన పేరు పెట్టబడిన ప్రజలుగా జ్యోతుల వలె ప్రకాశిస్తూ లోకంలో కొన్ని కొన్ని రోజులైనా మనము ఎన్ని రోజులు ఉంటామో మనకు తెలియదు, ఎన్ని రోజులు మనం గడుపుతాము ఈ లోకంలో తెలియదు. కొన్ని కొన్ని రోజులైనా దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉంటూ దేవుని రాజ్యాన్ని భూమి స్థాపిస్తూ ఆయన కొరకు బలమైన పాత్రగా వాడుకుందాం. ప్రభు సహాయాన్ని కోరుకుందాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్, ఆమేన్.